హాయ్ అండి, welcome back to my channel. మేము ఈరోజు కరక చెట్టు పోలమాంబ అమ్మవారి గుడికి వెళ్ళామండి. మా వీడియో పూర్తిగా చూడండి, స్క్రిప్ట్ చేయకుండా చూడండి. మేము ఏమేమి చేసామో కూడా మీరు చూడాలి కదా, అవన్నీ చూడండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, బెల్ ఐకాన్ మర్చిపోవద్దు. గుడికి వచ్చేసామండి. ప్రశాంతమైన వాతావరణంలో గుడి చాలా బాగుంటుందండి. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. మేము లోపలికి వెళ్ళే ముందు బయట చిన్న విగ్రహాలు ఉంటే ఆ విగ్రహాలకి పూజ చేసుకుంటున్నాం. చిన్న విగ్రహాలు అంటే లోపల ఉన్న అమ్మవార్లే, కుంచుమాంబ, పోలమాంబ, నీలమాంబ. అమ్మవారి గుడిలోకి వెళ్ళే ముందు మేము ముందున పత్యాలు ఉంటే పత్యాలు దండం పెట్టుకున్నాం. అమ్మ అమ్మవారికి అప్డేట్ వర్షన్ వచ్చింది చూసారా, ఫోన్పే పదకొండు రూపాయలు. మా చెల్లి దగ్గర చేంజ్ లేదని వేశారు. పంతులు గారు అమ్మవారికి వీడియో తీయనివ్వలేదండి, అయినా మేము ఏదో లైట్గా తీసాము. అమ్మవారిని చూపించలేదని ఏమనుకోకండి, కానీ చాలా మహిమగల అమ్మవారు. తర్వాత మేము అలా వెళ్తున్న కొద్దీ చిన్న చిన్న అమ్మవార్లు కూడా ఉన్నారు. దండుమారమ్మ తల్లి అనేసి ఆవిడకి రోజు ఆవిడకి వారంలో మంగళవారం మంగళవారం మూడు బిందెలు మనతో వేసి నీళ్ళు వేయిస్తారండి. మనం అనుకునేది కో కోరికలు నెరవేరుతాయి అనేసి ఒక పెద్ద ఆవిడ చెప్తున్నారు మాతోని. ఆహా అవునా అనేసి మేము ఆలకిస్తున్నాం అన్నమాట. దండుమారమ్మ తల్లి ఆవిడ, దుర్గమ్మ, ముత్యాలమ్మ అమ్మవార్ల విగ్రహాలన్నీ చూసుకొని వెళ్ళామండి. పక్కన ఫ్రీ భోజనాలు పెడుతున్నారంటే భోజనాలు చేసేసి వచ్చాము. అదిగోండి కరక చెట్టు, కరక చెట్టు అమ్మవారు కదండి, అందుకే కరక చెట్టుకు కూడా మీకు చూపించాలి కదా. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, బెల్ ఐకాన్ మర్చిపోవద్దు. అయిపోయింది గుడిలోని దర్శనం అంతా. Thank you, thank you so much.